Hi hello welcome back to my YouTube channel. మైలపోలు అంటే ఫస్ట్ మనం haldi ఫంక్షన్స్ ఇవన్నీ చేసుకుంటారు కదా, 5 డేస్ పెళ్లి కూతుర్ని, 5 డేస్ పెళ్లి కొడుకు, 3 డేస్ పెళ్లి కొడుకు ఇట్లా చేసుకుంటారు కదా. దాని తర్వాత పెళ్లి రోజు మార్నింగ్ చేసేది దాన్ని మైలపోలు అని అంటారు. అప్పుడు దానికైతే 5 మెంబర్స్ అయితే 5 మెంబర్స్ అన్న పసుపు రుద్దాలి పెళ్లి కొడుకు పెళ్లి పిల్లగానికి, లేదంటే 9 అన్న 7 అస్సలు పెట్టొద్దు, ఇంకా 11 అన్న ఇట్లా కొన్ని అని చెప్తారు. అలాంటి అంతమంది అన్న పెట్టాలంట. దాని తర్వాత లాస్ట్కి అయితే ఇట్లా మైలపోలని కొంచెం ఈ కొబ్బరి కుడుక ఉంటుంది కదా, దాంట్లో కొంచెం నెయ్యి దాన్ని ఇది చేసుకొని ఈ జొన్న దండు ఉంటుంది కదా, దానికి కొంచెం ఒక తమలపాకు రుద్ది దాంతో ఆయిల్ అద్ది ఇట్లా తల మీద 5 టైమ్స్ అనేది ఇట్లా పెడతారంట. ఇంతకుముందు అందరూ రావడానికి వెనక ముందర అయినారు. ఫోటో అనేసరికి ఎంతమంది వచ్చింది చూడండి. మా వాళ్ళు అయితే అసలు ఫోటో కోసమే ఫోజులు ఇస్తున్నారు, ఈడ చేసే పని ఆపి అసలు. ఈ మైలపోలు అయిన తర్వాత వీళ్ళిద్దరికి ఒకటే దగ్గర పసుపు తల పసుపు ఏమంటారు పసుపు స్నానాలు అని చేస్తారు కదా, ఆ స్నానం తర్వాత ఇంకా పెళ్ళికి సంబంధించిన కార్యక్రమాలు పూజలు అనేది చేస్తారంట. మా ఇంట్లో అయితే పెళ్ళి ఏం లేదు మా మామయ్య వాళ్ళ ఇంట్లో, కానీ ఇంకా ఫంక్షన్ హాల్లోనే పెళ్ళి ఉంది. కానీ ఈ కార్యక్రమం అంతా ఇంటికి దగ్గరలోనే ఫంక్షన్ హాల్ ఉన్నందుకు ఇంట్లోనే చేసుకుని ఫంక్షన్ హాల్కి అయితే తీసుకెళ్తున్నాము. అందుకోసం ఇంకా వీళ్ళిద్దరికైతే స్నానాలు చేయించిన తర్వాత మళ్ళీ ఇంట్లో అయ్యగారు వచ్చిండ్రు, పూజ చేయించి దాని తర్వాత ఫంక్షన్ హాల్కి అయితే వీళ్ళిద్దరిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి రెడీ చేసి అయితే ఫంక్షన్ హాల్కి అయితే తీసుకెళ్ళినాం. Stay tuned in the next video.